భారతదేశం
ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన భారత సైనికులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే పాకిస్తాన్లో ఉగ్రవాదుల్ని ఎదుర్కొని వీరోచితంగా వారి ప్రాణాలను సైతం త్యాగం చేసిన అమరవీరులకు వారి త్యాగాలను స్మరించుకుంటూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ తిరుపతిలో ఈరోజు భారీ ఎత్తున పార్టీలకు అతీతంగా, అలాగే స్వచ్ఛంద సంస్థలు, అలాగే వివిధ సంఘాలకు సంబంధించిన నాయకులు కూడా ఈ యొక్క తిరంగ ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రస్తుతం ఎంఆర్పల్లి నుంచి కొనసాగిన ఈ భారీ ర్యాలీ అన్నమయ్య సర్కిల్ వరకు సాగింది. ప్రస్తుతం మనం వారితో ఉన్నాం, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ఈ యొక్క వీరోచితమైన పోరాటంలో అనేక మంది సైనికులు వారి ప్రాణాలను త్యాగం చేసి ఈ యొక్క దేశానికి రక్షణగా నిలబడ్డారు. దీనిపైన మీకు స్పందన ఏంది?
పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు మానవ రూపంలో ఉన్న రాక్షసుల్లా ఈ దేశంలో ఉన్నటువంటి ఆడపడుచుల యొక్క పసుపు కుంకుమలను, సింధూరాన్ని తమ భర్తల ఎదుటే చెరిపి వేసినటువంటి క్రమంలో 140 కోట్ల మంది భారతీయుల యొక్క ఆవేశాన్ని, ప్రతీకార వాంఛను ఛాలెంజ్గా తీసుకున్న భారత సైన్యం పాక్ భూభాగంలోకి చొరబడి పీఓకేలో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద కర్మాగారాలు, ఉగ్రవాదం తయారు చేసే ఫ్యాక్టరీలను లక్ష్యంగా చేసుకుని కేవలం 25 నిమిషాల్లో ఉగ్ర స్థావరాలను మట్టుబెట్టి మానవ రూపంలో ఉన్నటువంటి పాక్ ఉగ్రవాదులను అంతం చేసిన క్రమంలో సైనికులకు అండగా మేము ఉంటామని స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి రాకెట్లతో ప్రపంచం అచ్చురు ఉండే విధంగా అణుదేశమని భయపెట్టే పాకిస్తాన్కి సరైన రీతిలో ముఖం పైన గుద్దినట్లు గుద్ది సరైన సమాధానం చెప్పడం జరిగింది. ఓడిపోయి తప్పనిసరి పరిస్థితుల్లో ఇప్పటికీ అప్పుల్లో కూరుకుపోయి తినేదానికి తిండి లేక అల్లాడుతున్న పాకిస్తాన్ భారత్ వైపు కన్నెత్తి చూస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ మాయమైపోవడానికి మరెన్నో రోజులు లేదని చెప్పి హెచ్చరిస్తూ ఆపరేషన్ సింధూర్కు స్వయంగా నేతృత్వం వహించిన ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలకు సరైనటువంటి సందేశం ఇవ్వడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడే, రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడేటువంటి విశ్వాసం లేని కుక్కలు ఇవాళ భారత్ సైన్యం యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారు. అయితే మేము మతాలకు, కులాలకు, ప్రాంతాలకు, రాజకీయాలకు అతీతంగా సైనికులకు అండగా ఉంటామని తిరుపతి నగరంలో మేము అందరం కలిసి సైనికులు వెంటే మేము ఉంటామని ఒక సందేశం ఇవ్వడం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాం.
పాకిస్తాన్లో ఉగ్ర కర్మాగారాలను సిద్ధం చేస్తున్న పాకిస్తాన్ ఈ ప్రపంచంలో ఉగ్ర దేశంగా ప్రకటించాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తుంది. దానిపైన మీ కామెంట్ ఏంటి?
ఖచ్చితంగా ఉగ్రవాదులు ఎవరైనా కూడా ఆ దేశాన్ని ఉగ్రవాద దేశంగా ప్రకటించాలా. ఇప్పటికే చూస్తుంటారు ప్రపంచ దేశాలు భారతదేశం యొక్క శక్తి ఏదైతే మా సింధూరాన్ని తుడిచేశారో, మా ఆడపడుచు సింధూరాన్ని సోఫియా ఖురేషి ఒక ముస్లిం మహిళ పాకిస్తాన్ టెర్రరిస్టులు మొత్తం నేలమట్టం చేసి భారతదేశం మీసం తిప్పే మార్గం చేసిన ఘనత సోఫియా ఖురేషిది. అదేవిధంగా మేమంతా కూడా ముస్లింలు, భారతదేశం సైన్యం అనుమతిస్తే మేమందరూ కూడా ఒక ఆయుధమై పాకిస్తాన్ని స్మాష్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ దేశంలో కొంతమంది పాకిస్తాన్కి అనుకూలంగా కూడా కొంతమంది మద్దతు పలికినట్లు కూడా మాట్లాడుతున్నారు. వారిని ఏం చేయాలి?
ఎవరైతే పాకిస్తాన్కి మద్దతుగా మాట్లాడతారో వాడు హిందూ అయినా ముస్లిం అయినా వాడు దేశద్రోహి. మేము భారత ముస్లిములము, మేము ఈ భారతదేశంలో పుట్టాము, భారతదేశం కోసమే పోరాడతాము, ఈ భారత సైన్యానికి మద్దతుగా ఉంటామని ఈ తిరంగా ర్యాలీలో మా ముస్లిం సోదరులు, విద్యార్థులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేశాం. ఎప్పటికైనా మేము పాకిస్తాన్ వ్యతిరేకమైన ముస్లింలే తప్ప మాకు పాకిస్తాన్ ముస్లింలకి ఏ సంబంధం లేదని కూడా అందరూ సోదరులందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మేము భారత ముస్లింలు, భారతదేశం కోసమే మా ప్రాణాలు, ఈ గడ్డ మీదే పుట్టాం, ఈ గడ్డ మీదే ప్రాణాలు వదులుతామని, ఈ భారత సైన్యానికి యుద్ధం వస్తే మేమే ముందు వరుసలో నిలబడే అవకాశం వస్తే మేమే ముందు వరుసలో నిలబడి పాకిస్తాన్తో పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
దేశమైన పాకిస్తాన్ భవిష్యత్తులో ఇక ఇలాంటి కవింపులకు పాల్పడితే ఈ ప్రపంచ పటంలోనే పాకిస్తాన్ అనే దేశాన్నే తుదుముట్టిస్తామని చెప్పి కూడా ఇక భారతీయులందరూ ముక్తకంఠంతో చెప్తున్నారు. అలాగే ఏదైతే భారతదేశంలోని మహిళల యొక్క పసుపు కుంకాలు తుడిచేసిన ఉగ్రమూకల యొక్క ఆట కట్టించి వారిని శరణార్థులుగా మార్చి వారిని మోకరిల్లేలాగా చేసిన నరేంద్ర మోడీకి తాము ఎప్పుడు అండగా నిలుస్తామని చెప్పి కూడా ఈ తిరంగ ర్యాలీలో హిందువులు ముస్లింలు బాయి బాయి అంటూ ఈ యొక్క తిరంగ ర్యాలీని భారీ ఎత్తున నిర్వహించడం కూడా జరిగింది.
ఓకేనా?
కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9TV, Tirupati.